నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో ప్రతి మంగళవారం జరిగే వారాంతపు సంతలో సాయంత్రం సమయంలో జోరు వానతో బేజారైన వ్యాపారస్తులు, వినియోగదారులు. సిరికొండ మండలంలో వారం రోజులుగా విపరీతమైన ఉక్కపోతతో ఇబ్బందులకు గురైన ప్రజలు మంగళవారం సాయంత్రం చల్లటి చిరుజల్లులతో మొదలైన భారీ వర్షంతో వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. వర్షం వల్ల ప్రజలు, రైతులు సంతోషపడగా, వ్యాపారస్తులు, వివిధ ప్రాంతాల నుండి వారాంతపు సంత కోసం వచ్చిన వ్యాపారస్తులు ఒక్కసారిగా భారీ వర్షం కారణంగా దిగులు చెందారు. వస్త్ర వ్యాపారుల దుకాణంలోనికి వర్షపు నీరు రావడంతో వస్త్రాలు తడవడంతో ఇబ్బందులకు గురయ్యారు. వ్యాపారం సరిగ్గా జరగకపోవడంతో వ్యాపారస్తులు నిరాశకు గురయ్యారు. ఈ వారం భారీ నష్టాలు వచ్చాయని వ్యాపారస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. వ్యాపారస్తులకు సరైన సౌకర్యాలు లేకపోవడంతో వర్షంలోనే తడుస్తూ తమ దందాను కొనసాగించారు. వినియోగదారులు వర్షం బారి నుండి తప్పించుకొని తలదాచుకునేందుకు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
మళ్ళా టీవీలో వస్తావు నువ్వు, తీయాలా?
ఏది వేసుకున్నా కానీ తప్పకుండా నెత్తి మారకుండా ఉంటాం కానీ ఇంకా ఒక ఏడాది నీళ్ళు పోయాలి కానీ అవే తక్కువ.
పెద్ద పెద్ద యాప చెట్టు పెట్టేస్తారు.
యాప చెట్టు. అవసరం.
దీనికి అంతటి చేయాలంటే ఇక మళ్ళీ ఇలా మీదే ముగుస్తారు ఇక. మళ్ళీ ఏంటంటే మన అందరిగా అడ్డమైన అడ్డంగా అందరికీ చేస్తారు ఇక రాకూడదు.
మరి ఇక్కడికి వెళ్ళకపోతే రాష్ట్ర కష్టపడి నాణ్య సరే మీరు బండి. 3 నుంచి ఆడైతే అంగడి 3, 4, 5, 6.
సంజన కిందికి ఉన్నదిగా ఇక్కడ బొత్తాగాయి.
కొంచెం.
ఉప్పు.